హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేమిద్దరం ఒకే అమ్మాయిని లవ్ చేసి పెద్ద తప్పు చేశాము. సోదరుడి గురించి allari Naresh shocking comments. Tollywood star hero, కామెడీకా king allari Naresh ప్రస్తుతం ఆ ఒకటి అడుగు చిత్రంతో బిజీగా ఉన్నారు. మల్లి అంకం దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాతిరత్నాలు ఫేమ్ ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా నటించింది. చిలకా ప్రొడక్షన్స్ పథకంపై రాజీవ్ చిలక నిర్మిస్తున్న ఈ చిత్రం నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి అప్డేట్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ మూవీ మే మూడున గ్రాండ్ రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఈ క్రమంలోనే ప్రమోషన్స్లో జోరు పెంచారు మూవీ అండ్ టీమ్. ఈ మేరకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న allari Naresh తన ఫ్యామిలీ గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంటర్వ్యూలో భాగంగా మీరు మీ సోదరుడు Aryan కలిసి మళ్ళీ ఎప్పుడు సినిమా తీస్తారు అనే ప్రశ్న ఎదురైంది నరేష్కి. దీనిపై ఆయన స్పందిస్తూ, గతంలోనే మేము ఇద్దరం కలిసి నటించిన చిత్రం నువ్వంటే నాకిష్టం. ఆ మూవీలో మేమిద్దరం ఒకే అమ్మాయిని ప్రేమిస్తాం. ఆ సినిమాలో మేమిద్దరం అన్నదమ్ముల్లం కానప్పటికీ బయట రియల్ బ్రదర్స్ అని అందరికీ తెలుసు. కాబట్టి ఒకే అమ్మాయిని మేమిద్దరం ప్రేమించడం ఆడియన్స్ జీర్ణించుకోలేకపోయారు. బ్రదర్స్ ఒకే అమ్మాయితో ప్రేమలో పడడం ఏంటి అని చీకొట్టారు. ఫలితంగా మూవీ ఫ్లాప్ అయింది. కాబట్టి అలాంటి తప్పు రిపీట్ కాకుండా చూడాలి. brother సెంటిమెంట్తో మంచి కథ వస్తే అప్పుడు ఆలోచిస్తామంటూ చెప్పుకొచ్చారు allari Naresh. Thanks for watching అండి. Please do like and subscribe.